ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండానే న్యాచురల్గానే హండ్రెడ్ పర్సెంట్ మనకున్న వైట్ హెయిర్, తెల్ల వెంట్రుకలు అంటాం కదా, వాటికి ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు. పర్మనెంట్గా బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసుకోవచ్చు. అవునా నిజమేనా అనుకున్న వాళ్ళు తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఇప్పుడున్న రోజుల్లో చాలామంది కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే హెయిర్ ఫాల్ ఎక్కువగా కావడం, హెయిర్ గ్రోత్ లేకపోవడం, అలానే ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే తెల్ల వెంట్రుకల సమస్య అనమాట. దీన్ని పోగొట్టుకోవడం కోసం మార్కెట్లో కొత్తగా వచ్చే రకరకాల కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం. ఎక్స్పెన్సివ్గా ఉన్న కాస్ట్లీ ప్రోడక్ట్స్ అన్ని కూడా వాడుతూ ఉంటాం. అవి ఇన్స్టెంట్ సొల్యూషన్ అనిపించినా పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదనమాట. మళ్ళీ రీగ్రోత్ అవుతూనే ఉంటాయి వైట్ హెయిర్ అనేవి. సో ఇంకా చెప్పాలి అంటే వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఉంటాయి. కానీ అలాంటివి కాకుండా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆయుర్వేదంలో కానీ లేదంటే మన కిచెన్లో కానీ చాలా రకాల హోమ్ రెమెడీస్ అనేవి ఉన్నాయన్నమాట. బట్ మనం కొంచెం ఓపికగా తయారు చేసుకుంటే సరిపోతుంది. పర్మనెంట్గా మనకున్న గ్రే హెయిర్, వైట్ హెయిర్కి చెక్ పెట్టేయచ్చు, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు, చుండ్రుని తగ్గించుకోవచ్చు, హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉండేలాగా చూసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియో చూసేయండి, తప్పకుండా ట్రై చేసేయండి. ఫస్ట్ ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను తీసుకున్నది నల్ల కాచు అండి. ఈ నల్ల కాచు అనేది ఒక రాయిలాగా ఉంటుందన్నమాట. ఇది మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది, లేదంటే పచారీ సామాన్లు ఉంటాయి కదా, కిరాణా షాపులో కూడా ఉంటుంది. ఇంకా ఆయుర్వేదం అమ్మే అంటే ఆయుర్వేదం దినుసులు అలాంటివి అమ్ముతూ ఉంటారు కదా, ఆ ప్లేస్లో కూడా ఈ కాచు అనేది ఉంటుంది అనమాట. నల్ల కాచు అని అడిగితే ఈజీగా ఇచ్చేస్తారు. ఇందులో మనకి రెండు ఉంటాయి అనమాట, ఎర్ర కాచు నల్ల కాచు అనేవి రెండు ఉంటాయి. బట్ మనం హెయిర్కి యూజ్ చేయాలనుకున్నది నల్ల కాచు కాబట్టి ఇదైతే తీసుకున్నా. అయితే ఇది మనకి ఆన్లైన్లో కూడా ఈజీగా తీసుకోవచ్చు. నేను లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తానండి. లేదు అంటే మీరు Meesho లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ సెర్చ్ చేసి కూడా ఈజీగా తీసుకోవచ్చు. చాలా తక్కువ కాస్టే ఉంటుంది. ఇది చాలా రకాల మెడిసిన్స్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారనమాట. ఇది ముఖ్యంగా చెప్పాలంటే హెయిర్కి చాలా చాలా మంచిది. జుట్టు హెల్దీగా ఉండడానికి, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవడం కోసం, ముఖ్యంగా తెల్ల వెంట్రుకలకి పర్మనెంట్ సొల్యూషన్ అనమాట. చూసారు కదండి, తీసుకున్న ఈ నల్ల కాచు ఇలా మనకి రాయిలాగా ఉంటుంది కాబట్టి దీన్ని కొంచెం మన కిచెన్ రోల్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత డైరెక్ట్గా మనం మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇంకా స్మూత్ పౌడర్ లాగా వస్తుందన్నమాట. ఇక ఇలా మెత్తగా తయారు చేసుకున్న ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకొని దీన్ని ఎలా యూజ్ చేయాలనేది ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా, చూసేయండి. ఫస్ట్ అయితే హెన్నా మిక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మనం హెన్నా హెయిర్కి పెట్టుకోవడం చాలా చాలా మంచిది. మన ఛానల్లో బోల్డ్ వీడియోస్ ఉన్నాయన్నమాట, హెన్నా వీడియోస్. సో చాలామంది మళ్ళీ కలిపి చూపించండి అక్క అని కూడా అడుగుతున్నారు. అందుకే ఈరోజు వీడియోలో హెన్నా మిక్స్ ఎలా పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవాలనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే టీ డికాషన్ అనేది రెడీ చేసుకోవాలి. దీనికోసం ఒక గిన్నెను తీసుకొని ఇందుట్లో ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు, అంటే మన హెయిర్ లెంత్ని బట్టి వాల్యూమ్ని బట్టి ఇక్కడ టీ డికాషన్ అనేది రెడీ చేసుకోవాలి. దీనికోసం ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ అనేది టీ పౌడర్ అనేది వేసుకుంటున్నా అండి. ఏదైనా పర్లేదు, టీ పౌడర్ అయితే సరిపోతుంది, ఓకేనా. లేదు అంటే కాఫీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టేసుకొని మంచిగా మరిగించుకోవాలి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన తీసుకోవాలి. తీసుకున్న ఈ టీ డికాషన్ని వడకట్టుకొని ఇక్కడ నేను చూపించినట్టుగా ఒక ఐరన్ కడాయి ఉంటుంది కదా, దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. మనం వేడిగా ఉన్నప్పుడే దీన్ని యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ ఇనుప కళాయిలో రెజన్ లాగా ఉంది కదా, అదంతా మనం కలిపే హెన్నాలోకి వచ్చి మంచిగా మిక్స్ అయిపోయి మరింత బ్లాక్ కలర్లోకి డార్క్ కలర్లోకి చేంజ్ అవుతుంది. అందుకని ఇలా వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత, అంటే చల్లారిన తర్వాత, ఇప్పుడు మనం తీసుకున్న హెన్నా పౌడర్స్ అన్నీ కూడా ఇందులో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది హెన్నా పౌడర్ అండి. హెన్నా పౌడర్ అంటే మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, గోరింటాకు పొడి అనమాట. డ్రై అయిపోయిన గోరింటాకు పొడి. ఇది మంచి బ్రాండ్ చూసి తీసుకోవాలి. ఇక్కడ నేను హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకున్న హెన్నా పౌడర్ అనమాట ఇది. సో తీసుకున్న హెన్నా పౌడర్ అనేది ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్న. ఇది కూడా మన హెయిర్ లెంత్ని బట్టి తీసుకోవడమే. సో ఎక్కువ తక్కువ అనేది అలా చూసి తీసుకోండి. హాఫ్ కప్పు వరకు హెన్నా పౌడర్ని తీసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సేమ్ క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి. హెన్నాతో పాటు ఏమేమి యాడ్ చేస్తున్నానో ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నా, చూసేయండి. మందార పువ్వుల పౌడరు, ఆమ్ల పౌడరు, ఇంకా భృంగరాజ్ పౌడరు, వేప పౌడర్ అనమాట. ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ లేవు అనుకుంటే ఓన్లీ హెన్నాతో కూడా మిక్స్ చేసుకొని హెయిర్కి పెట్టుకోవచ్చు. బట్ ఇవన్నీ యాడ్ చేసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు, హెయిర్ ఒత్తుగా బలంగా పెరిగేలాగా చూసుకోవచ్చు. ఎలాగో హెన్నా పెట్టుకుంటున్నాం కదా హెయిర్కి, అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా మిక్స్ చేసుకున్నారనుకోండి డాండ్రఫ్ సమస్య కూడా ఉండకుండా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా హాఫ్ హాఫ్ కప్స్ యాడ్ చేసుకోండి, ఒకటే క్వాంటిటీలో తీసుకోండి. ఓన్లీ ఆమ్ల పౌడరు అలానే వేప పౌడర్ యాడ్ చేసుకునేటట్టుగా ఉంటే మీరు అది మాత్రం తగ్గించి వేసుకోవాలి. పావు కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది, లేదంటే టూ టేబుల్ స్పూన్స్ అలా వేసుకోండి. అంతకంటే ఇవి రెండు ఎక్కువగా వేసుకుంటే హెయిర్ అంతా కూడా రఫ్గా అయిపోతుంది అనమాట. అందుకని తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను యాడ్ చేసేది కలోంజీ సీడ్స్ అనమాట. ఉల్లిపాయ గింజలు ఉంటాయి కదా, వాటిని మెత్తగా పౌడర్ లాగా వేసుకుంటున్నా. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాచు పౌడర్ ఉంది కదా, దీన్ని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నా. మన హెయిర్ లెంత్ని బట్టి వేసుకోవడం, కొంచెం పెద్దగా ఉందనుకోండి హెయిర్ అనేది ఇంకో వన్ టేబుల్ స్పూన్ ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదు. ఇది కూడా వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ వరకు పెరుగును వేసుకుంటున్నా. అయితే చాలామంది నేను ఇంతకుముందు హెన్నా మిక్స్ చేసినప్పుడు ఎగ్ యూజ్ చేశాను కదా, ఎగ్ లేకుండా చూపించమని అడుగుతున్నారు కదండి. సో ఇదైతే మీకు ఎగ్ లేకుండా మంచిగా మిక్స్ చేసుకుని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఇవి హెయిర్ స్మూత్గా ఉండడానికి అలానే మంచి షైనింగ్గా హెల్తీగా ఉండడం కోసం అనమాట. ఇవన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్సే, అవి కూడా మనకి తక్కువ కాస్ట్కి వచ్చేవే అనమాట. మనం హెయిర్ కోసం ఎక్కువ కాస్ట్లీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా యూజ్ చేస్తూ ఉంటాం, అవి రిజల్ట్ లేవని పక్కన పడేస్తూ ఉంటాం కదా. త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా పెట్టి తీసుకుంటూ ఉంటాం, ఆయిల్స్ అని షాంపూస్ అని ఇలా చాలా తీసుకుంటూ ఉంటాం. కానీ న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటే చాలా ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవచ్చు మనం. సో చూసారు కదండి, ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను మెంతులు కూడా యాడ్ చేసుకుంటా, బట్ ఇప్పుడు కాదు, అది లాస్ట్లో యాడ్ చేసుకుంటా. అప్పటి వరకు ఏంటి అంటే ఇక్కడ నేను మెంతులు అనేవి నానబెట్టుకొని ఉంచుకుంటున్నా. ఇది ఓవర్ నైట్ అనేది మనకి కలిపి పెట్టుకున్న హెన్నా అనేది ఆగాలన్నమాట. తర్వాత రోజే మనం హెన్నా మిక్స్ అనేది హెయిర్కి అప్లై చేసుకోవాలి. చూడండి, ఓవర్ నైట్ తర్వాత మనకి హెన్నా అనేది మంచి కలర్లోకి చేంజ్ అయిపోయి ఉంటుంది అనమాట. డార్క్ బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోయి ఉంటుంది. చాలా బాగుంది చూసారా, ఈ విధంగా ఉంటుంది. ఇది ఎందుకు అంటే మనం కలిపి పెట్టుకున్న ఐరన్ కడాయి వల్ల, అలానే మనం వేసుకున్న నల్ల కాచు వల్ల ఇలా డార్క్ బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న మెంతులు ఉన్నాయి కదా, వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా.
వీటన్నిటి లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అక్కడ నుంచి మీరు ఈజీగా తీసుకోవచ్చు. మనకి మార్కెట్లో కూడా ఆల్మిక్స్ హెన్నా పౌడర్స్ అనేవి ఉంటాయన్నమాట. బట్ ఇవన్నీ అందులో కలిపారా లేదనేది సరిగ్గా తెలియదు. అందుకని ఇలా సపరేట్ సపరేట్గా పౌడర్స్ని యూజ్ చేసామనుకోండి మనకు కూడా అర్థమవుతుంది కదా. అందుకని చెప్పేసి ఇలా సపరేట్గా తీసుకొని యూజ్ చేయడమే బెటర్.
ఇందులో మీరు బీట్రూట్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న ముక్కలాగా బీట్రూట్ని కట్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. లేదంటే మనకి జ్యూస్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా హెయిర్కి చాలా మంచిది. బీట్రూట్ అనేది నా దగ్గర ఇప్పుడు లేదనమాట, అందుకని నార్మల్గా కలిపి చూపిస్తున్నా. ఉంటే కనుక అది వేసుకోండి, హెయిర్కి ఇంకా మంచిది. ఓకేనా, మనకి మంచి బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుంది అనమాట హెయిర్ అనేది. సో ఇది ఫైనల్గా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఇలా రెడీ చేసుకున్న దాన్ని మనం హెయిర్కి అప్లై చేసుకోవడమే. హెయిర్కి హెన్నా పెట్టుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మన వీడియోలో చూపించాను నేను హెయిర్కి హెన్నా ఎలా పెట్టుకోవచ్చు నీట్గా అని చెప్పేసి. సో అది చూడకపోతే చూసేయండి, ఓకేనా. సో ఇక్కడ నేనైతే మామూలుగా పెట్టి చూపిస్తున్నా. పెట్టి అది వాష్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తున్నా. ఎప్పుడైనా సరే మనం హెన్నా కానీ లేదంటే ఏదైనా హెయిర్కి ప్యాక్ వేసుకున్నాము అనుకుంటే అది డ్రై హెయిర్ మీదనే వేసుకోవాలి. అంటే ఆయిల్ లాంటిది హెయిర్కి లేకుండా చూసుకొని అప్పుడు మనం ఈ ప్యాక్స్ అనేవి వేసుకోవాలన్నమాట. హెయిర్కి ఆయిల్ ఉంటే మనకి సరిగ్గా అది పనిచేయదు, అందుకని చెప్పి, ఓకేనా. ఒకవేళ మీరు కలర్ కోసం కాదు కండిషనర్గా హెయిర్కి మంచి కండిషనర్గా యూజ్ చేస్తున్నాము అనుకుంటే హెన్నా పేస్ట్ అనేది, అప్పుడు మీరు ఆయిల్ ఉన్నా పర్వాలేదు పెట్టుకోవచ్చు. ఒకవేళ కలర్ కోసం అనుకుంటే మాత్రం ఆయిల్ అనేది ఉండొద్దు, ఓకేనా. ఇది పెట్టుకున్న తర్వాత కూడా మనకి డ్రై అవ్వాలంటే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. అంతకంటే ఎక్కువసేపు అయితే ఉంచొద్దు. అలా కాదని ఎక్కువసేపు ఉంచుకుంటే ఎక్కువ కలర్ వస్తుందని చెప్పేసి చాలా మంది హెయిర్కి ఎక్కువసేపు ఉంచుకుంటారనమాట హెన్నా ప్యాక్స్ అనేవి. ఎప్పుడైనా సరే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువసేపు అయితే ఉంచుకోవద్దు. ఎక్కువసేపు ఉంచుకుంటే ఏమవుతుందంటే మన స్కాల్ప్లో ఉండే మాయిశ్చరైజర్ అంతా కూడా తీసేసుకుంటుంది, హెయిర్ అంతా కూడా రఫ్ అయిపోతుంది అనమాట. అందుకని స్మూత్గా ఉండాలి అంటే మాత్రం ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఏంటి అంటే ఏదైనా షవర్ క్యాప్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని కంప్లీట్గా క్లోజ్ చేసేసేయండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. వాష్ చేసుకునేటప్పుడు కూడా నార్మల్ వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటి అంటే షాంపూ అనేది అస్సలు యూజ్ చేయొద్దు. నెక్స్ట్ డే మీరు షాంపూ అనేది పెట్టుకోవచ్చు, బట్ హెన్నా పెట్టుకున్న రోజు షాంపూ అనేది అస్సలు పెట్టుకోవద్దు. అప్పుడు మనకి పెట్టుకున్న మందు అనేది సరిగ్గా పనిచేయదు అనమాట. అందుకని ఓకేనా. నెక్స్ట్ డే మీరు హ్యాపీగా మీరు యూజ్ చేసే షాంపూ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఇదిగోండి, వాష్ చేసిన తర్వాత హెయిర్ అనేది ఎలా ఉందనేది కూడా ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నా, చూసేయండి.
మంచి స్మూత్గా షైనింగ్గా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఎగ్ వేయకపోయినా మనకి మంచి స్మూత్నెస్ అయితే వచ్చింది. ఎగ్ వేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది. సో ఎగ్ వేసుకునే అలవాటు లేకపోతే ఇలా వేసుకోవచ్చు అని చూపించా, ఓకేనా. ఇలా మనం కంటిన్యూస్గా ఈ ప్యాక్ వేసుకుంటూ ఉంటే ఎటువంటి డైస్ వేసుకోకుండానే న్యాచురల్గానే మనకున్న గ్రే హెయిర్ అంతా కూడా పోయి బ్లాక్ కలర్లోకి ఈజీగా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇది ఎప్పుడెప్పుడు వేసుకోవాలి అంటే కనుక వీక్లీ వన్స్ అయితే ఏం అవసరం లేదండి, టూ వీక్స్కి ఒకసారి వేసుకోండి సరిపోతుంది. వీక్లీ వన్స్ వేసుకుంటే హెయిర్ అంతా కూడా రఫ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకని టూ వీక్స్కి ఒకసారి వేసుకుంటూ ఉండండి చాలు. ఇలా మనకున్న హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నిటికి కూడా ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు అనమాట. హెయిర్ అనేది మంచి హెల్తీగా స్మూత్గా పెరిగేలాగా చూసుకోవచ్చు. హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి దీనివల్ల. నేను ఓన్లీ గ్రే హెయిర్ని పోగొట్టుకోవడం కోసమే చూపించలేదు, ముఖ్యంగా హెయిర్ గ్రోత్ బాగుండడానికి కూడా చూపించాను అనమాట ఈ హెన్నా ప్యాక్ అనేది, ఓకేనా. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసేయండి. మరి మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవ్వాలి, హెల్ప్ అవుతుందని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకుంటే నేను డెఫినెట్గా ట్రై చేసి చూడండి, ఓకేనా. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి రెమెడీ తోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.